శ్రీకృష్ణ వందే జగద్గురు శ్రీ ప్రబోధ గురువే నమః. నా పేరు Lakshmi. మేము నాగూరు హైదరాబాద్లో ఉంటున్నాము. వేమన యోగీశ్వరుల వారి జన్మదిన సందర్భంగా నిగూఢ తత్వార్థ బోధన అనే గ్రంథం నుంచి నేను ఫస్ట్ పద్యం చెప్పబోతున్నాను. ఫస్ట్ అసలు కొంచెం వేమన యోగీశ్వరుల గురించి చెప్పుకుందాము. వేమారెడ్డి అనే ఆయన అనేక కష్ట సుఖాలకు ఓర్చి వదిన గారు సహకారంతో శివయోగి అనే ఆయన ఉపదేశం ద్వారా VEMANA యోగిగా మారి ఆయన ఎన్నో పద్యాలను జ్ఞానపరంగా మనకు అందించడం జరిగింది. అయితే వాటిని అందరూ కూడా ప్రపంచపరంగా నీతి న్యాయంగా చెప్పుకోవడం జరిగింది. కానీ స్వయంగా వేమన యోగీశ్వరులే ఇది అసలైన దైవజ్ఞానం అని చెప్పడం జరిగింది. అందరికన్నా ఈయన ఎంతో ఉత్తమ యోగి. ఈయన చెప్పిన పద్యాల్లో ఎంతో జ్ఞానం ఇమిడి ఉంది, ఎంతో నిగూఢమైన జ్ఞానం ఇమిడి ఉంది. కాబట్టి నిగూఢ తత్వార్థ బోధన అను అనే గ్రంథాన్ని మనకి స్వా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద స్వామి వారు అందించారు. ఈ దీని గొప్పతనం ఏంటంటే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో రాబర్ట్ రాబర్ట్ బ్రౌన్ అనే ఇంగ్లాండ్ దేశస్థుడు ఈ వేమన యోగీశ్వరుల వారి పద్యాల్లో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని గ్రహించి ఆ పద్యాల్ని ఇంగ్లీష్లోనే కాకుండా ఇతర విదేశీ భాషల్లో కూడా ముద్రించడం జరిగింది. ఈ విధంగా ఆ విదేశాల్లోనే అంత గొప్పతనం పొందిన ఈ పద్యాలని మనం సరిగ్గా అర్థం చేసుకోవడం సిగ్గుచేటు. ఇప్పుడు నేను పద్యం చెప్పబోతున్నాను. వేయి విధములమరు వేమన పద్యంబు అద్దమిచ్చు చూడ నెరసి చూడ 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 కలుగు సోజ్యమౌ జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని భావం ఏంటంటే ఈ పద్యం వేమన పద్యాలు అందరికీ అనేక విధాలుగా అర్థమవుతూ ఉంటాయి. ఎవరి లోకం వారిది అనే సామెత ప్రకారము ఎవరి భావన బట్టి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇది ఈ పద్యాలన్నీ కూడా అందరికీ కూడా ప్రపంచపరంగానే అర్థం అవడం జరిగింది. కానీ అసలైన జ్ఞానం తెలుసుకున్న వారు ఆయన పద్యాల్లోని జ్ఞానాన్ని లోతుగా అర్థం చేసుకుంటారు. చోరులకు చోరుల చింత, జారులకు జారుల చింత అన్నట్టు ఎవరి భావం బట్టి వాళ్ళకి వేమన యోగీశ్వరుల యొక్క పద్యాల్లోని అర్థం అర్థమవుతుంది. కానీ ఆ పద్యాల్లో విచిత్రమైన జ్ఞానం ఇమిడి ఉంది. అది లోతుగా అర్థం చేసుకుంటే అసలైన దైవ జ్ఞానం అని మనకు తెలుస్తుంది.
దానికి ఉదాహరణగా ఒక పద్యం గురించి చెప్పుకుందాము. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టలేనివాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని భావం అందరూ కూడా ప్రపంచపరంగా అర్థం చేసుకున్నారు. కానీ భగవద్గీత ప్రకారం మనకి ప్రకృతి తల్లి, మనకి చైతన్యాన్ని ఇచ్చి నడిపించేది తండ్రి అయిన ఆత్మ. మనకి ప్రకృతి పరమాత్మలే తల్లిదండ్రులు. కానీ మనం దానిని అర్థం చేసుకోకుండా ప్రపంచపరంగా తల్లిదండ్రులనే తల్లి తండ్రి అనుకుంటున్నాము. అది ఎంతో తప్పు. మనం అసలైన తల్లిదండ్రులని మనం తెలుసుకోవాలి. జ్ఞానం తెలుసుకుంటే అసలైన తల్లిదండ్రులు ఎవరో మనకి అర్థం అర్థమవుతారు. ఈ విధంగా తల్లిదండ్రిని మనం అసలైన తల్లిదండ్రిని తెలుసుకోకపోతే మనం పుట్టడం ప్రయోజనం లేదు. ఆ విధంగానే చెదలు పుట్టలో పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి, అది ఎవరికీ తెలియదు. చెదలు పుట్టి చనిపోయేటట్లే మనం కూడా అసలైన దైవ జ్ఞానం తెలుసుకోకపోతే అలా పుడుతూ చస్తూ ఉంటాము. శ్రీకృష్ణ వందే జగద్గురు. శ్రీ ప్రబోధ గురువే నమః.